తగ్గించారు, బాగానే ఉంది, దాని గురించి కాదు.
బై హ్యాండ్ కట్టించుకో మనం బిల్లు కూడా.
ఇప్పుడు ఇంతకుముందు ఫోర్ ఫోర్ సెవెన్ ఫైవ్ కట్టించుకుంటున్నారు అమౌంట్, లోడ్ బాగా ఇస్తున్నారు, కస్టమర్కి సమా కస్టమర్కి నచ్చేది. ఇప్పుడేంది వంద రూపాయలు తగ్గించినా మీరు లోడ్ ఇవ్వట్లే, క్వాంటిటీ ఇవ్వట్లే.
క్వాంటిటీ లేదు అసలు, అస్సలు లేదు క్వాంటిటీ, అస్సలు లేదు.
నాలుగు ఇప్పుడు నాలుగున్నర టన్ను అన్నారు,
నేను ఎత్తుకెళ్ళా ఫోటో పెట్టుకొని కావాలంటే పెడతా, నా నా ఫోటో ఉంది నా దగ్గర,
చూపించండి.
నాలుగు నాలుగున్నర టన్ను అని చెప్పారు, రెండు బకెట్లు పోస్తున్నారు.
కావాలంటే మీకు సెండ్ చేస్తా. నాకుంది, రెండు బళ్ళు ఉన్నాయి.
ఇంతకుముందు ఏ విధంగా తోలుతున్న రేట్లకి ఇప్పుడు మీరు వంద రూపాయలు తగ్గించినా మేము కస్టమర్ కార్డు ఐదు వందలు తగ్గించి తోలుతాం, కానీ లోడ్ అనేది నచ్చాలి కదా కస్టమర్కి, తోలుచుకునేవాడు కూడా నచ్చిపోకూడదు కదా.
కస్టమర్కి నచ్చితే కదా మనకు ఇస్తాడు మనం అడిగిన పేమెంట్.
మన బెనిఫిట్స్ మనం చూసుకోవడం కాదు, అవతల వాళ్ళకి నచ్చాలా చేసుకోవాలా.
టైం టు టైం వేయాలి కదా, టైం టు టైం పంపించాలి కదా. కస్టమర్ లేట్ అయిపోతుంది. పొద్దుటాంచి కనీసం ఒక ఇరవై ముప్పై సార్లు ఫోన్ చేసాం కస్టమరు, పని ఆగిపోతుంది పని ఆగిపోతుంది. మేము టైంకి ఈగిపోతే మాకు అన్లోడ్ అవ్వదు అక్కడ, మాకు వద్దు అంటాడు.
ఒక ట్రాక్టర్
మేము ఎక్కడ అన్లోడ్ చేయాలా?
ఎవరు డబ్బులు కూడా ఎవరు ఎగ్గొడతారు, అన్లోడ్ చేసినా డబ్బులు ఎగ్గొడతారు,
మీరు లోడ్ చేసినా కానీ ఇంకా డబ్బులు రావు.
డబ్బులు రావు,
ఉమ్.
అక్కడ పోయి కస్టమర్ వద్దంటే
డబ్బులు రావు. లోడ్ చేసుకొని వాళ్ళు చెప్పిన టైంకి మేము ఎత్తుకపోతే డబ్బులు రావు, అన్లోడ్ చేసిన వేస్ట్ అక్కడ
ఉమ్.
హండ్రెడ్ రూపీస్ తగ్గించారు, కరెక్ట్గా బాగుంది.
ఆ.
ఇంతకుముందు బెనిఫిట్ ఏంటంటే హండ్రెడ్ టన్నుకి నాలుగు వందల డెబ్బై ఐదు పెట్టినా కూడా లోడ్లు అనేవాళ్ళు బాగా పోసేది, లోడ్లు బాగా పోసేది.
ఐదు ఆరు ట్రిప్పులు వేసుకునేవాళ్ళు, నాలుగైదు ట్రిప్పులు వేసుకునేవాళ్ళు.
నాలుగైదు ట్రిప్పులు తీసుకున్నాను. ఇప్పుడు ఒక సామాన్యుడు ఒక ట్రాక్టర్ ఉన్నాడు, ఒక ట్రిప్ తోలుకుంటాడు, అతను డ్రైవర్కి ఏం ఇవ్వాలి, అతను ఏం తీసుకోవాలి, డీజిల్ ఏం చేయాలి, ఇవన్నీ ఎట్లా చేయాలి?
ఒక్క ట్రిప్పే
ఒక ట్రిప్ తోలుకుంటే సరిపోద్దా?
సరిపోతే. నాకు ఒక ట్రాక్టర్ ఉందన్న,
సిక్స్ మంత్స్కి లైక్ వన్ ల్యాక్ కట్టాలి అమౌంట్, సిక్స్ మంత్స్కి వన్ ల్యాక్ కట్టాలి.
ఆ.
నీకు ఒక ట్రిప్ తోలితే నాలుగు వందలు ఐదు వందలు మిగులుతుంది.
ఎట్లా కట్టదు ఒక ట్రిప్ మిగులుతుంది. మేము ఎట్లా చేయాలి చెప్పండి మీరు?
అట్లా ఏదైనా బండికి ఏదైనా మైనర్ రిపేర్ వస్తే అది కూడా ఉండదు.
ఉమ్.
ఇక్కడ లోడింగ్స్లో బిల్లు రే
ఆ, ఇప్పుడు మీరు మీరే టైంకి వచ్చారు ఇక్కడికి?
అసలు బిల్లు స్లో,
నాలుగు గంటలకు వచ్చాం.
మేము ఉదయం ఏకాజాము నాలుగు గంటలకు వచ్చాం, ఇంతవరకు లోడ్లు కాలే.
అసలుకి అసలు బాగాలేదు అసలుకి.
ఆ, ఒక ఇరవై నాలుగు గంటలు పడుతుంది ఒకవేళ లోడింగ్ అవ్వాలన్నా కూడా.
నాలుగు గంటలకు వచ్చాం,
నిన్న బండ్లు కొంచెం ఆగిపోయినాయి అని చెప్పి ఫస్ట్ ట్రిప్పర్లన్నీ
ఉమ్.
పదకొండు గంటల దాకా బిల్లు స్టార్ట్ చేయాల.
లా పదకొండు గంటల దాకా బిల్లు స్టార్ట్ చేయాల.
ఆ.
ఏకాజాము నాలుగు గంటలకు వచ్చాం, ఏకజాము నాలుగు గంటలకు వస్తే ఇంతవరకు లోడ్ కాలే.
ఆ.
అది
టిఫిన్ లేవు, భోజనాలు లేవు, ఈడే కూర్చోన్నాం పొద్దుటాంచి.
పొద్దుటి నుంచి.
భోజనం లేదబ్బా, అసలు వాటర్ లేదు.
ఏం లేదు ఇక్కడ, ఏముంటాయి అన్న భోజనాలు చేయడానికి?
భోజనాలు తీసి పక్కన పెట్టు, అసలు వాటర్ లేదు.
ఉమ్.
కస్టమరు ఫోన్ మీద ఫోన్ చేస్తా ఉన్నా కస్టమర్.
ఇంతకుముందు హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అన్న తీసుకెళ్ళాం, కానీ ఈ ప్రాబ్లమ్స్ అనేది లేవు మాకు.
ఆ.
రోజుకి రెండు మూడు ట్రిప్పులు తిరిగేవాళ్ళు అప్పుడు.
రెండు మూడు తిరిగే వాళ్ళు నాలుగు ఉండేది, అప్పుడు ఫోర్ ఫైవ్ మిషన్స్ ఉండేది.
తిరిగేవాళ్ళు అప్పుడు మాకు కొంచెం మిగిలేది.
బిల్లింగ్ స్లో అనేది ఉండేది లేదు, అంతా స్పీడ్ స్పీడ్గా వర్క్ అంతా స్పీడ్గా ఉండేది, ఎక్కువ మంది ఉండేది, బిల్లింగ్ కూడా ఫాస్ట్గా ఉండేది.
ఎంప్లాయీస్ ఎక్కువ మంది ఉండేవాళ్ళు.
ఇప్పుడు అలా లేదు, బిల్లింగ్ స్లో,
ఉమ్.
ఒకే బిల్డింగ్, అసలు బిల్డింగ్
లోడింగ్ స్లో,
ప్లస్ ఇంకోటి
చాలా
అంతా స్లో.
అన్నా,
స్లో. అసలు ఫ్రీ ఇసుకన్నారు కదా, అసలు ఇదేంది అసలుకి మెయిన్ పాయింట్?
ఉమ్.
అసలుకి ఇది ఫ్రీ ఇసుకన్నారు కదా, ఈ యాడ్లో ఇసుక అంత ఇది ఎందుకని కదా మూడు
ఉమ్.
వాళ్ళే
ఉమ్.
వందలు అసలు ఫ్రీ కదా, ఎనభై
ఏ డబ్బులు కూడా సమస్య కాదు, కడతాం,
వాళ్ళే
కడతాం దాని గురించి కదనా.
తీసుకెళ్తాం.
ఉమ్.
అసలుకి ఈ ఫ్రీ ఇసుక అన్నారు కదా, ఎనభై ఎనిమిది రూపాయలు అన్నారు కదా,
ఇప్పుడు ఆల్రెడీ ఇంతకుముందు కడుతున్నాం కదా పేమెంట్.
ఉమ్.
కడతాం దాని గురించి కాదు కాదు. కానీ ఈడ డబ్బులు కట్టినా సరే మూడు వందల డెబ్బై రూపాయలు డబ్బులు మూడు వందల అరవై ఐదు రూపాయలు కట్టినా కూడా లోడ్ జరగట్లేదు.
ఒక ట్రాక్టర్కి ఎంత మొత్తం ఎంత పడుతుంది?
ఒక టన్నుకి మూడు వందల డెబ్బై డెబ్బై రూపాయలు, మూడు నాలుగున్నర టన్ను, నాలుగు పాయింట్ ఫైవ్ అంటే నాలుగున్నర టన్ను అయితే పోతే పదహారు వందల అరవై ఐదు రూపాయలు.
ఒక ట్రాక్టర్కి ఎన్ని టన్నులు పడతాయి? నాలుగు నాలుగు అంటే నాలుగు మూడు వందల డెబ్బై ఐదు కట్టాలా? పదహారు వందల. ఇంకా ఎక్స్ట్రా ఛార్జెస్ ఏం లేవు.
అసలుకి యూనిట్కి కూడా లోడ్ కావట్లా,
ఎక్స్ట్రా ఛార్జెస్ ఏం లేవు, ఛార్జెస్ ఏం లేవు.
ఎక్స్ట్రా చార్జ్ ఏం లేదు, ఏ అదే దాని గురించి ఏం లేదు.
పదహారు వందలు.
దానికి కూడా లోడ్ కావట్లేదు, తక్కువ వేస్తా డబ్బులు కరెక్ట్
తక్కువ వేస్తున్నారు, డబ్బులు తీసుకున్నారు తక్కువ వేస్తున్నారు. టైమింగ్ చాలా అదే ఒక రోజుకి చాలా తక్కువ ట్రిప్పులు జరుగుబాటు అవ్వడం లేదు.
అవ్వట్లేదు స్టాఫ్.
ఇంకా స్టాఫ్ తక్కువ ఉన్నారు అంతే కదా.